ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఛానల్కి స్వాగతం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పది మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఈ రోజున మనకి చెప్పబోయేటువంటి విషయం, శ్రావణ మాసం రాబోతోంది. ఆగస్టు ఐదవ తేదీ నుంచి శ్రావణ మాస ప్రారంభం. ప్రారంభమవ్వడమే సోమవారంతో ప్రారంభం. అంటే ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి చాలా బ్రహ్మాండమైనటువంటి మాసం. కార్తీక మాసంలో ఎంతటి విశిష్టత ఉంటుందో శ్రావణ మాసంలో ఈ ఒక్క సోమవారం రోజున మీకు అభిషేకం చేసుకున్న కార్తీక మాసం యొక్క పూర్తి పుణ్యఫలాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రావణ సోమవారాలు చాలా విశేషాన్ని, ధనయోగాన్ని కలిగిస్తాయి. వ్యాపారంలో వృద్ధిని పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా శ్రావణ సోమవారాలు అభిషేకాలు చేసుకోండి, శివుణ్ణి ఆరాధించండి. ఇక ముఖ్యమైన పండుగలు ఈ మాసంలోనే చాలా పండుగలు వచ్చేసాయి. అసలు ఈ మాసాన్ని స్త్రీ మాసంగా చెప్తాను నేను. చాలా ఛానల్కి ఇదే చెప్పాను, మీకు కూడా ఇదే చెప్తున్నాను. స్త్రీ మాసము అంటే ఆడపిల్లల మాసంగా చెప్పబడుతోంది. ఎందుకండి అంటే ఒకవైపు వరలక్ష్మి అమ్మవారు, ఒకవైపు మంగళగౌరి అమ్మవారు, ఇద్దరు వారే మొత్తం ఈ మాసం విస్తరించి ఉన్నారు. వాళ్ళు ఎక్కడో మధ్యలో ఐదు సోమవారాలు శివయ్యకి, హయగ్రీవ జయంతిగా విష్ణుమూర్తికి, అలాగే గోకులాష్టమి, బహుళాష్టమి, శ్రావణ బహుళాష్టమి ఆయనకి, ఎవరికి? విష్ణుమూర్తికి. విష్ణుమూర్తికి రెండు రోజులు ఇచ్చారు, శివయ్యకి ఐదు రోజులు ఇచ్చారు. ఇక మిగతా రోజులన్నీ కూడా అమ్మవార్లు పెందుకొని మధ్యలో ఒకరోజు సుబ్రహ్మణ్య స్వామికి, ఒకరోజు బొజ్జయ్యకి ఇచ్చారు. అంటే ఇక్కడ చూడండి, విశేషంగా శివ పరివారం మొత్తం ఉంటుంది ఈ మాసంలో. శివ పరివారం మొత్తం కూడా బ్రహ్మాండం కనబడుతుంది మనకి. వరలక్ష్మి అమ్మగా ఆ లక్ష్మీదేవిని పూజించడం మనకి పదహారవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ వరలక్ష్మి అమ్మవారి రోజు. అదే రోజు మనకి పుత్రదా ఏకాదశి ఇంకా విశేషమైనది. మరునాడు మనకి శనిత్రయోదశి, పదిహేడవ తేదీ శనివారం శనిత్రయోదశి. అలాగే మనకి ఇరవై రెండవ తేదీ సంకష్టహర చతుర్థి. ఎన్ని పండుగలు చూడండి. అలాగే మనకి నాగుల చవితి, గరుడ పంచమి, ఎన్ని పండుగలు వచ్చాయో ఈ మాసంలో. అందుకనే ఎక్కువగా అమ్మవారు తన పిల్లలతో కలిసి ఈ కలియుగాన్ని రక్షించే నిమిత్తమై వచ్చినట్టుగా ఉంది. కాబట్టి ఆ రోజున మనం ఆ మాసం మొత్తం కూడా మనం చేసుకునేటువంటి పండగలు, వ్రతాలు, నోములన్నీ కూడా విశేషమైనటువంటి వృద్ధిని కలిగిస్తాయి మనకి. సంకష్టహర చతుర్థి వల్ల సమస్త శత్రు భయనాశనాన్ని పొందుకోవచ్చు. శివుడి యొక్క సోమవారాలు పూజలు చేయడం వల్ల ఐశ్వర్యాన్ని పొందవచ్చు. వరలక్ష్మీదేవి వ్రతం వల్ల ఇంటిలో ఆ యొక్క స్త్రీమూర్తి యొక్క అనుగ్రహం చేత తల్లి, భార్య, పిల్లలు, ఆడపిల్లలు, అలాగే సోదరి వీళ్ళందరితో కళకళలాడేటువంటి ఆ యొక్క వరలక్ష్మి వ్రతం అమ్మవారు పూజలు, అలాగే ఐదు మంగళవారాలు మనకి మంగళగౌరి వ్రతాలు, విశేషం చూడండి, ఈ కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు జరుపుకునేటువంటి మంగళగౌరి వ్రతాలు కూడా విశేషమైనటువంటి శుభయోగాన్ని కలిగిస్తాయి. అలాగే మనకి నాగుల చవితి పిల్లల వృద్ధి కొరకు, అలాగే విద్యా సంపన్నత కొరకు తప్పకుండా ఈ నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోయడం. గరుడ పంచమి రోజున తప్పకుండా మీరు పుట్టలో పాలు పోయకండి, పక్షులకి గింజలు వేయండి. అంటే కాకులకి కాస్త అన్నం పెట్టండి, పక్షులకి అవి తినేటువంటి గింజల్ని పెట్టండి. అంతే తప్ప అక్కడ గరుడ పంచమి రోజు పుట్టలో పాయకూడదు. గరుడ పంచమి రోజున మనము గరుడి గరుత్మంతుని పూజించాలి. గరుత్మంతుని పూజించి ఈ యొక్క రక్షణార్థం అంటే ఏమిటి, మనకి ఈ పాముల యొక్క అంటే నాగుల యొక్క రక్షణార్థం గరుత్మంతుని పూజించే ప్రయత్నం చేయాలి. శత్రుభావాన్ని వీడడానికి అంటే శత్రుభావన లేకుండా ఉండటానికి గరుత్మంతుని పూజించేటువంటి రోజుగా చెప్పవచ్చు. కాబట్టి మీరు గరుడ పంచమి రోజున గరుత్మంతుని పూజించండి. గరుత్మంతుని పూజించడం వల్ల మనకి తప్పకుండా శత్రుభయనాశనం తొలగిపోతుంది, అంటే శత్రుభయనాశనం కలుగుతుంది. తప్పకుండా మీరు గరుడ పంచమి పూజ చేయండి. అలాగే మనకి మధ్యలో వచ్చినటువంటి హయగ్రీవ జయంతి, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. వైష్ణవ సంప్రదాయంలో అక్కడ హయగ్రీవుణ్ణి, అదే స్మార్త సంప్రదాయంలో ఇక్కడ మనం సోమవారాల్లాగానే ఇక్కడ దక్షిణామూర్తిని హయగ్రీవ జయంతి రోజున దక్షిణామూర్తిని కూడా మీరు పూజించవచ్చు. కాబట్టి మీరు అక్కడ శివుడికి కేశవుడికి భేదం లేదు, అభేదమైనటువంటి వాళ్ళు వాళ్ళు. అందుకే చూడండి, వరలక్ష్మి వ్రతంలో మనకి ఈశ్వరుడు పార్వతీదేవితో వరలక్ష్మీ వ్రత విశిష్టాన్ని చెప్పాడు. ఆయన విష్ణుపత్ని అయినటువంటి లక్ష్మీ వ్రతాన్ని చేయమని చెప్పాడు ఈశ్వరుడు పార్వతీదేవికి. అలాగే ఇక్కడ విష్ణుమూర్తి మంగళగౌరి వ్రత విశిష్టత చెప్పాడు. చూడండి ఎంతటి చక్కటి విశేషాలు ఇవన్నీ కూడా. అందుకే సూత పౌరాణికులు చెప్పేటువంటి మాట ఏదో విన్నామంటే విన్నాం కాదు, సూత పౌరాణికుల వారు ఈ మునులందరికీ కూడా చెప్పేటువంటి విషయాలు ఏమిటి అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇటువంటి విశేషమైనటువంటి పండగల పర్వదిన శుభయోగాల సమ్మిళితమైనటువంటి మాసమే Sravana Masam. ఇటువంటి శ్రావణ మాసంలో మీరు చేసేటువంటి ప్రతి పూజ, ప్రతి అర్చన, ప్రతి అభిషేకము శీఘ్రముగా భగవంతుని సన్నిధి చేరుతుంది. తప్పకుండా స్వామి అనుగ్రహం చేత సుబ్రహ్మణ్య స్వామి వల్ల పిల్లలకు వృద్ధి, అలాగే సంకష్ట చతుర్థి వల్ల శత్రునాశనం, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని పూజన వల్ల అంటే నాగుల చవితి రోజున పిల్లలకి మంచి ఆరోగ్య ప్రాప్తి, వరలక్ష్మి వ్రతం రోజున సౌభాగ్యయోగము, సంతానయోగము, ధనయోగము. ఈ వివాహం తర్వాత చేసినటువంటి మొదటి ఐదు సంవత్సరాలు చేయబడినటువంటి మంగళగౌరి వ్రతాలు. ఇక్కడ విశేషం ఏంటి తెలుసా? మంగళగౌరి వ్రతాలు మాత్రం ఐదు వారాలు చేయాల్సిందే శ్రావణ మాసంలో, కానీ వరలక్ష్మి వ్రతం మాత్రం ఒకసారి చేయాలని చెప్పారు. ఇది ఆ జన్మాంతం ఉంటుంది వరలక్ష్మి వ్రతం. పెళ్ళైన మొదటి ఐదు సంవత్సరాలు మాత్రమే జరుపుకోబడేటివి మంగళగౌరి వ్రతాలు.
కాబట్టి ఈ మంగళగౌరి వ్రతం వల్ల సౌభాగ్య సంతాన వృద్ధిని, వరలక్ష్మి వ్రతం వల్ల అఖండమైనటువంటి ధనయోగాన్ని, ఇంటిలో సౌభాగ్యాన్ని పొందుకోగలిగేటువంటి పవిత్రమైనటువంటి మాసం చెప్పవచ్చు. కాబట్టి ఈ మాసంలో మనం చేసేటువంటి ప్రతి పూజ అంటే, ఎందుకంటే ఈ మాసంలో అమ్మవార్లకి ప్రీతి అంటే కొత్త పుష్పాలు ఈ మాసంలో బాగా పండుతాయి, కొత్త పుష్పాలు విచ్చుకుంటాయి. సంపెంగలని, అలాగే పారిజాతాలని, ఇతరత బోలెడు రక సన్నజాజులు, మల్లెలు, అలాగే గన్నేరులు, తెల్ల గన్నేరులు, గులాబీలు, ఇలా అనేకమైనటువంటి కొత్త పుష్పాలు విచ్చుకునేటువంటి శుభ సమయం. కాబట్టి తప్పకుండా మీరు ఇటువంటి పుష్పాల చేత అమ్మవారిని అలంకరింపజేసి ఆ మంగళగౌరీదేవి, వరలక్ష్మీదేవి, అలాగే విష్ణుమూర్తి యొక్క పుత్రదా ఏకాదశి పరిపూర్ణ శుభయోగాన్ని, అలాగే శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునేటువంటి మాసంగా చెప్పండి. కనుక మీరందరూ కూడా ఈ మాసాలలో ఆయా రోజులలో తప్పకుండా ఆయా భగవంతులని, శివ పరివారాన్ని, విష్ణు పరివారాన్ని పూజిస్తూ ఆనందమయ జీవనాన్ని. ఇక్కడ విష్ణు పరివారం అంటే గుర్తొచ్చింది, విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉంది ఇక్కడ, వరలక్ష్మీదేవి లేదా పుత్రదా ఏకాదశి మరియు మనకి హయగ్రీవ జయంతి, విష్ణుమూర్తి పరివారం. గరుత్మంతుడు ఉన్నాడుగా, గరుడ గరుడ పంచమి వచ్చిందిగా, అంటే ఆయన పరివారం కూడా ఉంది. అలాగే శివ పరివారం, గౌరీదేవి, గణపతి, సంకష్టి గణపతి, చవితి రోజు సుబ్రహ్మణ్య స్వామి, అలాగే సోమవారం సాక్షాత్తు పరమేశ్వరుడు. ఇంకేం కావాలి అంటే శివ విష్ణు పరివారం అంతా కూడా ఈ మాసంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి మాసం. కాబట్టి మీరందరూ కూడా ఆయా భగవంతులని ఆయా రోజుల్లో పూజించి మీరు అనుకున్నటువంటి సంకల్పం సుసంపన్నమై ఆనందమయ సుఖజీవన అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.